మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. అందరూ కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని తలస్తున్నాను. మరి కొద్ది నిమిషాలు వాక్యం జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. దానియేలు గ్రంథం గురించి చెప్తాను. నేను చెప్పే కుర్రోడి పేరు ఏం పేరు చెప్పండి? దానియేలు. అందరూ అనండి. దానియేలు పేరున 12 అధ్యాయాలు రాశారు బైబిల్లో దానియేలు గారు. ఈ దానియేలు గారు 15 సంవత్సరాల వయసులో ఊళ్ళో నుంచి, వాళ్ళ దేశంలో నుంచి, మన కువైట్ అంటాం కదా, అలాంటి ఇరాన్, ఇప్పుడు ఇరాన్ ఇరాక్ కొంచెం చూసారా, ఆ ప్రాంతానికి ఇస్రాయిల్ దేశం నుంచి కొంతమంది యవనస్తులు, వీళ్ళతో పాటు షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా వెళ్ళారు, అసరి అనన్య మిషాయిల్. సో వారు కూడా వెళ్ళిపోయినప్పుడు జరిగిన సంఘటన మీకు చెప్తున్నాను ఇప్పుడు. దానియేలు గ్రంథానికి 12 అధ్యాయాలు. ఒక్క నిమిషం ఇంట్రొడక్షన్ చెప్తాను. దానియేలు అన్న మాటకు అర్థం ఏంటంటే గాడ్ is my judge. నేను ఎప్పుడు పుస్తకం గురించి చెప్పేటప్పుడు దాన్ని వివరణ ఇస్తాను మీకు. మీరు ఒకవేళ మాకు తెలియదని అంటారా, యూట్యూబ్ ఉంది చూడండి, బిషప్ అబేద్నెగో అనే యూట్యూబ్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే యోవేలు గ్రంథం కొడితే యోవేలు గ్రంథ ధ్యానాలు వస్తాయి. మలాకి అని కొడితే మలాకి గురించి వచ్చేస్తుంది. యోనా కొడితే యోనా గురించి వచ్చేస్తుంది. హబక్కూకు గురించి మాట్లాడాను, హబక్కూకు గురించి కూడా వస్తుంది. చూసుకోండి ఏం చెప్పారు అయ్యగారు అనేది అందులో ఉంటాయి, రికార్డెడ్గా ఉంటాయని నేను కొన్ని గ్రంథాలు చెప్పేస్తున్నాను. ఒకవేళ నేను ఎప్పుడైనా ఉన్నా లేకపోయినా అవి యూట్యూబ్లో మీరు ఎప్పుడైనా వినొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే వినండి, దానియేలు గ్రంథాన్ని ఒక 12 అధ్యాయాలు. దానియేలు అన్న మాటకు అర్థం ఏంటంటే గాడ్ is my judge. దానియేలు గ్రంథము 606 క్రీస్తుపూర్వం BC 606 Gautam బుద్ధుడు, అక్కడేమో వరల్డ్లో బుద్ధుడున్న కాలం 606 ఆ టైం అంటే మన భారతదేశంలో. ఆ టైంలో దానియేలు గారు కూడా చాలా గ్రేట్ మ్యాన్గా ఉన్నాడు. 606 నుంచి ఆయన కాలం ప్రారంభమై BC 530 వరకు కూడా ఆయన ఉన్నాడు. ఈ కాలంలో ఈ దానియేలు గ్రంథం యొక్క హిస్టరీ జరిగిందనమాట.
దానియేలు గ్రంథానికి 12 అధ్యాయాలు, దీన్ని 2 ముక్కలు చేయాలి. 12 2 ముక్కలు చేస్తే ఎంత? 6 6. 6 అధ్యాయాలు బాగా చంటి పిల్లోడు కూడా అర్థమైపోద్ది. సండే స్కూల్ టీచర్లు కూడా చిన్నపిల్లలు కూడా చెప్పేస్తారు, సండే స్కూల్ పిల్లలు కూడా చెప్పేస్తారు. మిగిలిన 6 అధ్యాయాలు పెద్ద పెద్ద నాలంటలు కూడా చెప్పడం కష్టం, కొంచెం అవి దర్శనాలు అదనమాట. మొదటి 6 అధ్యాయాలు నేను పెట్టే పేరు ఒక్క నిమిషంలో మీకు చెప్పేస్తాను. మొదటి అధ్యాయానికి పరిశుద్ధత, రెండో అధ్యాయం పేరు ప్రార్థన, ప్రార్థన చేయటం. మూడో అధ్యాయం పేరు పరీక్ష, విశ్వాసానికి పరీక్ష. నాలుగో అధ్యాయం పేరు పతనం. ఐదో అధ్యాయం పేరు పాపానికి ఫలితం. ఆరో అధ్యాయం పేరు ప్రధాని ప్రార్థన. అయిపోయినాయి 6 అధ్యాయాలు చెప్పేశాను మీకు. మొదటి అధ్యాయం ఏంటండి? పరిశుద్ధత. రెండో అధ్యాయం ఏంటండి? ప్రార్థన. మూడో అధ్యాయం ఏంటండి? పరీక్ష. నాలుగో అధ్యాయం ఏంటండి? ఏముంటుంది? నాలుగో అధ్యాయంలో ఏముంటుంది? పతనం. నాలుగో అధ్యాయం పతనం. ఐదో అధ్యాయం ఏముంటుందండి? పాపానికి ఫలితం. ఆరో అధ్యాయానికి ఏముంటుందండి? ప్రధాని ప్రార్థన. అన్ని పాలే, ప్రధాని ప్రార్థన. 6 అధ్యాయాలు అయిపోయినాయి. ఇక 7 నుంచి దానియేలు గారి యొక్క ప్రత్యక్షతలు, 7 నుంచి 12 వరకు ప్రత్యక్షతలను పెట్టుకోవడం. ఏం ప్రత్యక్షత? 7వ అధ్యాయంలో 4 రాజ్యాలు, నాలుగు రాజ్యాలు ఎలాగా పతనమవుతాయి. 8వ అధ్యాయంలో కొంచెం స్పెసిఫిక్గా 2 అధ్యాయాల మధ్యన డిస్ప్యూట్స్, ఆ 2 అధ్యాయాలు ఎలా పతనమవుతాయి. 9వ అధ్యాయం 10వ అధ్యాయం దానియేలు గారికి ప్రార్థన చేయడం విడుదల కొరకు. 11, 12 అధ్యాయాలు దివ్యమైనటువంటి జ్ఞానంతో రాబోయే కలవర కాలం గురించి దేవుడు మాట్లాడాడు. అయిపోయినాయి 12 అధ్యాయాలు. ఓకే, ఇంటికి వెళ్ళి బాగా చదువుకోండి, దేవుడు మీకు బయలుపరుస్తాడు. ఓకే, ఈవేళ నేను చెప్పేది ఏంటంటే దానియేలు ప్రార్థన, దానియేలు చేసిన విడుదల ప్రార్థన గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. దానియేలు విడుదల కొరకు ప్రార్థన చేశాడు. దానియేలు ప్రార్థన అనగానే మీకు ఏం జ్ఞాపకం వస్తుంది చెప్పండి? దానియేలు ప్రార్థన చెప్పండి మీకు. సింహాల బోన్లోంచి విడుదల చేయండి ప్రభు అని ప్రార్థన చేశాడు. ఓకే, కలకు అర్థం చెప్పమని ప్రార్థన చేశాడు. అది ఇంకేమన్నాయి ప్రార్థనలు? ఇంకా ఏవో ప్రార్థన చేశాడు. అవేమి మీరు అనుకున్న ఏం చెప్పని వేళ నేను ఈవేళ నేను చెప్పే ప్రార్థన ఏంటంటే ఆరాధ్యాల నుంచి కాకుండా దానియేలు గ్రంథము 9వ అధ్యాయంలో దానియేలు చేసిన ప్రార్థన గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. 9వ అధ్యాయం చూడండి, 9వ అధ్యాయం మొదటి వచనం. 9వ అధ్యాయంలో కొన్ని విషయాలు చెప్పి ముగించేస్తాను. మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయులపైన రాజాయెను.
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం ముందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్త యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరాలు సంపూర్తి వగుచున్నవని గ్రంథం వల్ల గ్రహించి తిని, అంతటి నేను గోనుబట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేయుటకు విజ్ఞాపనలు చేయుటకు ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సు నిబ్బరము చేసుకుంటుని. ఒక మాట మీకు చెప్పాలి. దానియేలు గారు బానిసగా వెళ్ళాడు ఆ దేశానికి అని చెప్పాను కదండి. దానియేలు గారి యొక్క మొదటి అధ్యాయంలో పరిశుద్ధ ప్రవర్తన, అపవిత్రమైన వాటిని ముట్టుకోలే. అందుకని దానియేలుని ఏం చేశారంటే ప్రధానమంత్రిని చేసేసారు ఆ దేశానికి. ఎందుకంటే దానియేలు కళలకు అర్థం చెప్పాడు, ఇంటర్ప్రేటర్. మీకు కళ వచ్చిందనుకో, మీకు ఏ కళ వచ్చిందో చెప్పేస్తాడు ఈయన. అంత జ్ఞానం ఉంది ఆయన. నాకు ఏదైనా కళ వచ్చిందనుకో ఆయన చెప్పేస్తాడు. ఆయన నీకు ఈ కళ వచ్చింది రాత్రి అని చెప్పేస్తాడు. మీరు చెప్తారా? అది దానియేలు గారి గొప్పతనం. మీకు కళ వచ్చిందనుకోండి రాత్రి, ఆ కళ ఏంటో చెప్పేయగలడు ఆయన. కళకు అర్థం కూడా చెప్పేస్తాడు. అది దానియేలు గారి కెపాసిటీ. అందుకని రాజుగారికి ఒక కళ వచ్చింది, ఆ కళ అర్థం కూడా చెప్పేశాడు దానియేలు గారు. అది ఆయన కెపాసిటీ. దానియేలు గారు ఎంత మంచోడంటే ఆయన ప్రార్థనాపరుడు. దానియేలు ప్రేయర్ వారియర్, గొప్ప ప్రార్థనాపరుడు. చట్టం వచ్చినా సరే ప్రార్థన చేయకూడదు, ప్రార్థన చేసిన వాళ్ళని ఆ దేశస్తులు చెప్పారు. చర్చికి వెళ్ళినా, తలుపులు తీసినా, ప్రార్థన చేసినా వాళ్ళని ఉరేసేస్తాం మన భాషలో. ఆ భాషలో సింహాల గుహలో వేసేస్తాం, సింహాలు 20-30 ఉంటాయి, కరుచుకుని పొడుచుకుని తినేస్తాయి అని చెప్పినా సరే దానియేలు ప్రార్థన మానలేదు. ముమ్మారు ప్రార్థన చేశాడు రోజుకి. అటువంటి ప్రార్థన పరుడు. అందుకని దేవుడు దానియేలుని ప్రధానమంత్రిగా చేశాడు. అంటే ప్రధానమంత్రి అంటే చీఫ్ మినిస్టర్, రాష్ట్రపతి లాంటి అనమాట. అంటే అతను సెక్రటరీలు మారిపోతారు. ఎంతకాలం ప్రధానమంత్రి? రాజులకి దగ్గర ప్రధానమంత్రిగా ఉండేవాడు. రాజు ఒక ఆయన ఉండేవాడు, ఆయన కింద ఈయన ప్రధానమంత్రి. ఇప్పుడు అతను బీజేపీ గవర్నమెంట్లో ప్రధానమంత్రి, కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి, ఇంకోటి ఏదో ఎన్డీఏ వచ్చిన ప్రధానమంత్రి, ఇంకోటి ఏదైనా, మొత్తం ఇలాగ నలుగురు రాజులకి ప్రధానమంత్రిగా ఉన్నాడు ఆయన. నెబుకద్నెజర్, వాళ్ళ అబ్బాయి బెల్షస్సరు, ఆ తర్వాత దర్వేవేషు, ఆ తర్వాత కోరేషు. నలుగురు రాజులు మారారు కానీ ప్రధానమంత్రి సీటు మాత్రం అలాగే ఉందట. ఆయన మాత్రం ఎవడు మార్చలేదు. ఎందుకంటే అంత జ్ఞానం దేవుడు ఆయనకి ఇచ్చాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అంత ప్రార్థనా పరుడు. అతను ఆ దేశస్థుడు కాదు, బబులోను దేశస్థుడు కాదు, పర్షియన్ దేశస్థుడు కాదు, గ్రీకు దేశస్థుడు కాదు. అయినప్పటికి కూడా ఒక యూదుడు. ఈయన ఎవరండి? ఒక యూదుడు, కుర్రోడు, యూదుడు, హిస్టరీ బాగా తెలిసినోడు, అంటే నిష్ఠాగరిష్ట కలిగినోడు, బైబిల్ బాగా తెలిసినోడు, ప్రార్థనా పరుడు. అలాంటి అబ్బాయి 4 కాలాల్లో నలుగురు రాజుల దగ్గర ప్రధానమంత్రి పనిచేశాడు. ఇప్పుడు ఈ 9వ అధ్యాయానికి ఆయన వయసు ఎంతో తెలుసండి? 15వ సంవత్సరంలో వచ్చాడు అన్నాను కదా. ఎప్పుడు వచ్చాడమ్మా? ఆయన ఆ దేశానికి కాళ్ళు చేతులు కట్టేసి ఎన్నో సంవత్సరం తీసుకొచ్చారు అనుకోండి మీరు, 15వ సంవత్సరంలో తీసుకొచ్చారు. 15వ సంవత్సరంలో తీసుకొచ్చిన ఆయనకి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు తెలుసా? 85 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అండి? 85 ఇయర్స్ వచ్చేసి ముసలుడు అయిపోయాడు. అప్పుడు 9వ అధ్యాయాన్ని చదివాడు అనమాట. దానియేలు గారు ప్రధానమంత్రి అవ్వడానికి ప్రధాన కారణాలు కూడా మీకు చెప్పాలి. ఆయన మొదట్లోనే తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, తన పవిత్రతను కాపాడుకున్నాడు. అటువంటి గొప్ప మంచి మనిషి దానియేలు. అందుకని నలుగురు రాజుల దగ్గర ప్రధానమంత్రి చేశాడు. మీకు ఎందుకు చెప్పానంటే ఆయన గురించి, మనిషి గురించి బాగా తెలిసిందనుకో, ఆ మనిషిలాగా మీరు ఉండాలని మీకు అనిపిస్తుంది. ఆ మనిషి బానిసగా వెళ్ళి, ఒక బానిస అంటే మీకు తెలుసు కదా, ఒక అమ్మేసిన వాళ్ళలాగా వెళ్ళి, ఒక కూలిపని వాళ్ళ కాదు, ఒక పనికిమాలిన వాళ్ళలాగా వెళ్ళి ఆయన ప్రధానమంత్రి స్టేజ్కి వెళ్ళిపోయాడు. కారణం ఏంటి తెలుసా? దానియేలులో ఉన్నటువంటి ప్రార్థన. అందరూ అనండి, దానియేలు ఏముంది చెప్పండి? ప్రార్థన. ఇప్పుడు దానియేలు, మీరు మొదటి గ్రంథంలో మీరు చూస్తారు, దానియేలు ఒకసారట, వినండి వినండి, ఒకసారి ఆయన ప్రధానమంత్రి కదా, ప్యాలసీ కోటలో ఉన్నాడు ఆయన. దానియేలు ఎక్కడున్నాడు అనుకోండి మీరు? ప్యాలసీలో ఉన్నాడు ఆయన. ప్యాలెస్ అంటే తెలుసు కదా, రాజుల కోట. మన జమీందారు కోట పెద్దగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు కపిలేశ్వరం జమీందారు గారి కోటలోకి వెళ్ళి చూస్తే అది ఎంత పెద్దగా ఉన్నాయి అని చూడట్లేదు. మొన్న వెళ్దామని ట్రై చేశాను కానీ వెళ్ళనివ్వట్లేదండి, ఎవరో మాటలు చేశారు, వెళ్ళనివ్వట్లేదండి అన్నారు. పిఠాపురం జమీందారు గారిది ఎంత బాగుంటుంది. సర్లే, ఈ చిన్న చిన్నవి, ఇంకా నేను పెద్ద పెద్దవి చూశాను. ఎర్రకోట ఢిల్లీలో ఉంటుంది కదా ఎర్రకోట, ఆ ఎర్రకోటకి వెళ్ళాను, లోపల అంతా తిరిగేశాను. ఫోటోలు తీయొద్దన్నారు, మెల్లిగా తీసి పడేసాను. కనుక అక్కడక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయి, ఏమేమి వాడారు, ఎర్రకోట ఎలా ఉంటుంది, జెండా అక్కడ ఎగరేస్తాడు మన ప్రధానమంత్రి గారు, అది చూసిన. ఆగ్రాలో పరిపాలన చేశారు కొంతకాలం. తాజ్మహల్ ఉంది కదా, ఆ తాజ్మహల్ నుంచి చూస్తే కోట కనిపించాలి.
కోట, ఆగ్రా కోట, తాజ్మహల్ వేరు, కోట వేరు. కోట చాలా బాగుంటుంది. ఆ కోటలోకి వెళ్ళాను. అక్కడ చుట్టూ ఏమున్నాయి, మీటింగ్ హాల్ ఎక్కడ ఉంటుంది, పెద్ద ప్యాలసీలు ఉంటాయి. అలాంటి ప్యాలసీలో దానియేలు ఉన్నాడు. ఎందుకంటే చెప్పటానికి చెప్పా. సో కనుక మీరు ఇండియాలోనే దానికి పాస్పోర్ట్ ఏం అక్కర్లేదు, నాలుగు డబ్బులుంటే మీరు ట్రైన్ ఎక్కి వెళ్ళి చూసేయచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఆ దానియేలు గారు అలాంటి ప్యాలసీలో ఉండి ఒకసారి ఆ వరండాలో కూర్చుని ఫ్యాన్ వేసుకుని కూర్చుని ఆయన అలా బైబిల్ చదువుకునేవాడు. పొద్దుటే బైబిల్ చదివాడు. దానియేలు గారికి ఉన్న అలవాటు ఏంటంటే ఉదయాన్నే లేచి బైబిల్ చదువుకుంటాడు. అప్పటికి ఇలాంటి బైబిల్ లేదు. అప్పటికి ఇలాగా స్క్రోల్స్ అంటారు కదా, చుట్టలు ఏముంటాయమ్మా చుట్టలు అంటే ఈ చుట్ట దగ్గరికి వెళ్ళిపోతారు నాకు తెలిసి. ఈ చుట్టలు కాదురా బాబు, ఇలాగా కర్రలకి కాగితాలు, ఈ కాగితాలు చిరిగిపోతాయి అవి కాదు, తోలు కాగితాలు, తోలు చర్మపు కాగితాలు అంటారు అట్లా. తోలుతో చర్మంతో కదా, ఏం చర్మాలు, ఈ గొర్రె చర్మాలు, మేకలు గేదెల చర్మాలు ఉంటాయి కదా, చర్మాల మీద రాసేవారు అనమాట. చర్మాల మీద ఇంకుతో రాసేవారు. అది పేపర్లు అవి పాడవు. దాన్ని ఏం చేసేవారు అంటే ఇలా చుట్టేవారు, చుట్టేసి చర్చిలో పెట్టేవారు. అవి చదివేవారు ఆదివారం ఆదివారం. అందరికీ లేవు అప్పుడు, పాస్టర్ గారి దగ్గరే ఉండి. ఏముండే అప్పుడు గ్రంథాలు? ఇలాగేమి సమకూర్చలేదు. ఆది కాండం, నిర్గమకాండం, పెంటటెక్ అనేది ఒక 5 గ్రంథాలు ఉంటాయి. ఆది కాండం, నిర్గమ కాండాలు ఉన్నాయి కదా, కాండ గ్రంథాలు 5, తోరా అంటారు దాన్ని. తోరా ఒకటి ఓ చుట్ట కింద ఉండేది. రెండో చుట్టేమో యెహోషువ గ్రంథం, మూడో చుట్టేమో ఏంటమ్మా ఈ రాజుల గ్రంథాలు, రాజులు అవేం లేవు, రాజుల గ్రంథాలు ఉండే అనమాట. రాజుల దినవృత్తాంతాలు ఆ రాయాధిపతులు ఎక్కడ దొరికే తర్వాత దొరికి. యిర్మీయా ప్రవక్తలు, యెషయాదో చుట్ట 66 అధ్యాయాలు ఉంటాయి. యిర్మీయాదో చుట్ట, ఏం చుట్ట? గ్రంథపు చుట్ట, స్క్రోల్స్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో మరి ఏమంటారు నాకు తెలియదు. చుట్టలు అంటారు కదా, చుట్టడాన్ని ఏమంటారు? ఏమంటారండి చుట్టి అట్లా ఏమైనా పదం ఏమైనా ఉందా? గ్రంథపు చుట్టని కూడా ఏమైనా ఉందా? సరే వినండి, జాగ్రత్తగా వినండి. ఆయనకి యిర్మీయా గ్రంథం వచ్చిందండి. యిర్మీయా గ్రంథం తెరిచి చదువుకుంటున్నాడు. యిర్మీయా గ్రంథం పొద్దుటే లేచి బైబిల్ చదువుతున్నాడు. యిర్మీయా గ్రంథం చదువుతున్నాడు. చదువుతుంటుంటే ఒక మాట కనపడింది. యిర్మీయా గ్రంథంలో 29వ అధ్యాయం ఆయనకు వచ్చింది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం ఒకసారి తీయండి. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం ఇలా తీసి చదువుకుంటున్నాడు. చదువుకుంటుంటే 10వ అధ్యాయం 10వ వచనం ఆయన కళ్ళ ముందు కనపడింది. ఏమని? యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాత మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నేను నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మను దర్శించెదను. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. వారు మీరు నాకు మొర్రపెట్టుదురని, మీరు నాకు ప్రార్థన చేయించవచ్చుడని నేను మీ మనవి ఆలకించును. ఆమేన్. దేవునికి స్తోత్రం. మీరు నన్ను వెదికిన యెడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయుని ఎడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మల్ని చెరపట్టిన ఏ జనుల్లోనికి, ఏ స్థలంలోనికి మిమ్మల్ని తోలివేసేదనో ఆ జనులందరిలో నుండి ఈ స్థలములన్నిటిలో నుండి మిమ్మల్ని మరలా సమకూర్చి రప్పించెదను. ఇది యెహోవా వాక్కు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియులారా, దానియేలు గారు ఈ గ్రంథం చదువుతున్నాడు. యిర్మీయా గ్రంథం 29 అధ్యాయం వచ్చింది. యిర్మీయా ప్రవక్త పలికిన ప్రవచనం. ఓ ఏంటిది? ఓ ప్రవక్త గారు ప్రవచించారు. అవును, బైబిల్ దేవుడు చెప్పినట్టుగా జరిగిపోద్దండి. బైబిల్లో ఉన్నాయి, జరుగుతున్నాయి ఇప్పటికి. ఇంకా దానియేలు గారు చెప్పింది కూడా జరిగింది. మీకు తెలుసా, దానియేలుకి ఒక కల వచ్చింది. ఆ రాజుగారికి ఒక కల వచ్చింది. ఏం కలది? బంగారపు ప్రతిమ. తల ఏమో బంగారం అంట. వినండి బాబు, కల విచిత్రంగా ఉంటుంది. ఈ తలంతా బంగారంలాగా ఉందంట, ఈ బాడీ ఏమో వెండి అంట, ఈ పొట్ట ఇత్తడంట, మోకాళ్ళ దగ్గర ఇనుమంట, పాదాలేమో ఇనుము మట్టినంట. ఇలాగొచ్చింది. మనిషి అంతా ఒకలాగా లేదు. హెడ్ ఏంటి? బంగారం. ఇదేంటి? వెండి. పొట్ట ఏంటి? ఇనుము. ఇనుము కాదు, ఇత్తడే, ఇత్తడైపోద్ది. కాబట్టి మళ్ళా కిందకి ఏంటి చెప్పండి? ఇనుము. పాదాలకి ఏంటి చెప్పండి? ఈ చూడండి, ఇది ఏముంది ఇక్కడ? బంగారం అన్నారు కదా, ఇది బబులోను సామ్రాజ్యం. బంగారం లాగా స్వర్ణయుగం అంటారు కదా, రాజశేఖర రెడ్డి గారి స్వర్ణయుగం, ఇంకొకటిది ఏదో స్వర్ణయుగం అంటారు. అలాగా స్వర్ణయుగం అయింది. బంగారు రాజ్యం వెళ్ళిపోయిన తర్వాత ఇంకో రాజ్యాలే ఇంతకే, మనిషి కాదు. ఈ బంగారు రాజ్యం తల ఓడిపోద్దంట. తర్వాత ఈ బంగారు రాజ్యం వెళ్ళిపోయి ఇంకో రాజ్యం వస్తుందంట. ఏ రాజ్యం అది? ఏమా బంగారం తర్వాత వచ్చే రాజ్యం ఏంటి? పర్షియన్స్, పారసీక రాజు, ఫ్రాన్స్ పారసీక రాజులు వస్తారు, పర్షియన్స్ రాజులు వస్తారు, వాళ్ళు పరిపాలించే చరిత్రలో జరిగిపోయింది. ఇది జరగలేదు కాదు, దానియేలుకి ముందు వచ్చింది, తర్వాత జరిగిపోయింది.
పర్షియా రాజులు పరిపాలించారు. తర్వాత ఎవరు పరిపాలించారు? వస్తారు వెండి. వెండి ఎవరమ్మా? వెండి అయిపోయిన తర్వాత ఇత్తడి కదా. ఇత్తడి ఎవరు? గ్రీకులు. అలెగ్జాండర్ పరిపాలించాడు. గ్రీక్ సామ్రాజ్యం వచ్చి దానియేలు గారి తర్వాత 300 క్రీస్తు పూర్వం శతాబ్దంలో. ఇవన్నీ బైబిల్ ఆధారం అండి. గ్రీకులు అయిపోయిన తర్వాత రోమన్ సామ్రాజ్యం, ఇనుము, ఐరన్ పరిపాలన, ఐరన్ లెక్కలాలు రోమన్స్ అణిచేశారు, చితకొట్టేశారు. ఆ తర్వాత ఇనుము మట్టి కలిసిన రాజ్యం అన్నారు. ఇప్పుడు జరిగేది ప్రజాస్వామ్యం. కాసేపు గట్టిగా ఉంటుంది, కాసేపు మెత్తగా ఉంటుంది మన రాజ్యాలు. ఎప్పుడు పడిపోతాయో తెలీదు, ఎప్పుడు ఉంటాయో తెలియదు. నేపాల్ పడిపోయింది, శ్రీలంక పడిపోయింది, అంతకుముందు బంగ్లాదేశ్ పడిపోయింది. ఇంకా ప్రధానమంత్రులు తరిమేశారు వాళ్ళు, తెలుసా మీకు? మొన్నే ప్రధానమంత్రిని తరిమేశారు. ఆ ఆర్థిక శాఖ మంత్రి కాళ్ళకు దూకేశాడు, చంపేసేలాగా పరిపేసి తవిరేశారు. ఇంకా ఆ పార్లమెంట్ ముట్టడించి బిల్డింగ్లు తగలబెట్టేశారు. ఎందుకంటే మా డబ్బులు పన్నులేసి మమ్మల్ని మేము బతుకులు లేకుండా అన్నం తిన లేకుండా మేము చత్తంటే ఏంట్రా మీరు ఇంతంత తొలతూగులు, ఇంతంత డబ్బులు, ఇంతంత జీతాలు ఎందుకురా మీకు ఎంపీలకి ఎమ్మెల్యేలకి అని చెప్పేసి తగలబెట్టేశారు వాళ్ళు. నేను మన జరిగింది మన నెలలో పారిపోయి వచ్చేసాడు ఆయన. కనుక ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇలాంటి దర్శనం దానియేలు గారికి వచ్చింది, అది నెరవేరిపోయింది. దానియేలు గారు 15 సంవత్సరంలో వెళ్ళాడు. ఎక్కడికి? బబులోను దేశంలో. ఆయన ఉన్నప్పుడు బబులోను దేశం రాజులు వెళ్ళిపోయారు, పర్షియా రాజులు వచ్చేసారు. పార్షిక రాజు దర్వేవేసి వచ్చేసాడు. దేవుడు నాకు ఇచ్చిన కళ నెరవేర్చాడు. దానియేలు కొంచెం హ్యాపీగా ఉన్నాడు. కనుక బైబిల్ ఎలాంటిదంటే దేవుడు చెప్పింది జరుగుతుంది, ప్రవచనం ఏదన్నా వస్తుంది జరుగుతుంది, రాబోయే కాలంలో ఏం జరుగుతుందో దర్శనాలతో దేవుడు చూపించాడు. యిర్మీయాకు ఒక దర్శనం వచ్చింది. యిర్మీయా ప్రవక్త ప్రవచనం ఎత్తాడు. ఇశ్రాయేలీలు 70 సంవత్సరాలు ఎక్కడుంటారండి? అమ్మా ఎన్ని సంవత్సరాలు ఉంటారు? కరెక్ట్గా సంవత్సరం కూడా చెప్పేసి 70 సంవత్సరాలు మీరు బబులోను దేశంలో ఉంటారు. 70 సంవత్సరాలు మీరు బబులోను దేశంలో నెబుకద్నెజరు, ఇంకొక రాజు ఎవరు, బెల్షస్సరు, ఇంకొకడు ఎవడో ఉన్నాడు కదా, ఆ రాజ్యకాలం వరకు కూడా మీరు బానిసలుగా ఉంటారు. ఇశ్రాయేలుకి రాజు ఉండడు, ఇశ్రాయేలుకి దేశం ఉండదు, భూలోకమంతా చల్లా చెదరైపోతారు. 70 సంవత్సరాలు దేవుడు పారిపోజేసేస్తానన్నాడు. అమ్మా ఎందుకు దేవుడు ఇలా చేశాడు 70 సంవత్సరాలు? ఎందుకు దేవుడు మనల్ని చల్లా చెదరు చేశాడు? మన కుటుంబాలు ఎందుకు మన కుటుంబాల్లో సమృద్ధి లేదు? ఎందుకు మన కుటుంబాల్లో సమాధానం లేదు? ఎందుకు మన కుటుంబాల్లో ఆరోగ్యం లేదు? ఎందుకు మన కుటుంబాల్లో అప్పులున్నాయి? ఎందుకు మన కుటుంబాల్లో మన జీవితాల్లో సమాధానం లేదంటే దేవుడే మనల్ని అలాగ చేశాడు. ఎందుకు చేశాడు దేవుడు? దేవుడు మంచోడు కదా, దేవుడు ప్రేమ కలిగినోడు కదా, దేవుడు గొప్పోడు కదా, ఎందుకు ఇలా చేశాడు? 70 సంవత్సరాలు మీరు ఎలా ఉంటారు? చల్లా చెదరైపోతారు. మీరు 70 సంవత్సరాలు పరాదేశంలో ఉంటారు. ఈ దేశంలో ఏముండదు, అంత పాడు దెబ్బగా చేస్తారు. పాడు దెబ్బ, పంటలు వేయటానికి లేదు, పంటలు పండించడానికి లేదు, రాజ్యం లేదు, గవర్నమెంట్ నుంచి రేషన్లు ఉండవు, ఏముండవు, పరిపాలన ఉండవు, ఇష్టానుసారంగా ఉంటారు. అందరూ చల్లా చెదరైపోయారు, దేశంలో ఎవ్వరు లేడు. ఇస్రాయేల్ దేశం పాడు దెబ్బగా ఉంటుంది 70 సంవత్సరాలు అని చెప్పాడు దేవుడు. అది అయిపోయిన తర్వాత మరలా నేను మిమ్మల్ని దర్శిస్తాను. మీరు ఏ దేశానికి పారిపోయారో, ఏ దేశానికి మిమ్మల్ని అప్పగించానో ఆ బబులోను దేశం పేరు కూడా చెప్పేశాడండి. ఆ బబులోను దేశము నుండి మరలా నేను మీ దేశానికి తీసుకొస్తాను, మరలా మీరు రాజ్యంగా ఏర్పడతారు. ఎప్పుడు తీసుకొస్తాడు దేవుడు? బైబిల్ చదవండి ఒకసారి, అందరూ బైబిల్ చదవండి. బైబిల్ తెచ్చుకున్నారా? చూడండి ఒకసారి 29 అధ్యాయం 10 వచనం చదవండి. ఏముంది అక్కడ? యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏమని? బబులోను రాజ్యం అని చెప్పాడు. 70 సంవత్సరాలు గతించిన తర్వాత మిమ్మల్ని గురించి నేను పలికిన శుభవార్త నెరవేరుస్తాను. ఏంటది? మరలా నేను ఇశ్రాయేలు దేశాన్ని తీసుకొస్తాను. 70 సంవత్సరాలు మీకు తిండి తిప్పలు ఉండవు, 70 సంవత్సరాలు మీకు ఉద్యోగాలు ఉండవు, 70 సంవత్సరాలు మీకు పొలం పనులు ఉండవు, 70 సంవత్సరాలు మీరు అంట్లు తోమటమే, 70 సంవత్సరాలు మీరు ఇటక పనులు చేయడమే మగవాళ్ళు అయితే, 70 సంవత్సరాలు పైకెక్కి కిందకి దిగి ఇల్లులు కట్టడమే, 70 సంవత్సరాలు మీరు బరువులు మోయటమే, 70 సంవత్సరాలు మీరు కట్టెలు నరకటమే. ఆ తర్వాత నేను మరలా తీసుకొస్తాను. ఒక విషయం చెప్పాలి మీకు. దేవుడు 70 సంవత్సరాలు ఎందుకు అలా చేస్తాన్నాడు వాళ్ళని? దేవుడు ఏమన్నా కఠినాత్ముడా? దేవుడు ఏమన్నా క్రూరుడా? దేవుడు ఏమన్నా నాశనం చేయడానికి ఎందుకు చేశాడు దేవుడు అలాగంటే? 2 రీజన్స్. ఆ రీజన్స్ చెప్పి నేను ప్రసంగానికి వెళ్తాను. అంతా చెప్పగలుగుతాను లేదు, నాకు డౌట్గా ఉంది, చూద్దాం. ఆ 2 రీజన్స్. మొదటి రీజన్ ఏంటంటే, మీకు దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం చదవండి, మొదటి 2 అధ్యాయాలు, మొదటి అధ్యాయం 1-2 వచనాలు. దానియేలు గ్రంథం మొదటి యూదారాజుకు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చి దానిని ముట్టడి వేయగా. యూదారాజు, అమ్మా యూదారాజులో చివరి రాజులో మూడో రాజు ఈయన. 606వ సంవత్సరంలో పరిపాలన చేస్తున్నాడు క్రీస్తు పూర్వం. ఈయన ఏలుబడిలో యెరూషలేము ముట్టడి వేసి నెబుకద్నెజరు తోడుకొచ్చేసాడట అందరినీ. ప్రభువు, అమ్మ రెండవ వచనం, ప్రభువు యూదారాజగు యెహోయాకీమును దేవుని మందిరంలో చేసిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించేను. అమ్మ ఎవరు అప్పగించారు? దేవుడే అప్పగించాడు. దేవుడే కష్టం ఇచ్చాడు నీకు, దేవుడే నీకు రోగం ఇచ్చాడు, దేవుడే నిన్ను ఫెయిల్ అయ్యేలాగా చేశాడు, దేవుడే నీకు ఉద్యోగం రాకుండా చేశాడు, దేవుడే నీకు పెళ్ళి అవ్వకుండా చేశాడు, దేవుడే నిన్ను పక్కన పెట్టాడు. బాయ్.
దేవుడు పెట్టడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు పాస్టర్ గారు మీరు అంటారా? దేవుడే పెట్టాడు. ఎందుకు పెట్టాడో చెప్తాను. దేవుడేం ఊరికనే పెట్టడండి, మనకు అవకాశాలు ఇస్తాడండి. ఎందుకు పెట్టాడు? యెహోయాకీం అన్నాడు కదా. యెహోయాకీం ఎక్కడుంటాడు? రెండో దినవృత్తాంతాల గ్రంథం 36వ అధ్యాయంలో యెహోయాకీం కనబడతాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఏమండి తీస్తారా? 36వ అధ్యాయం 5వ వచనం చదవండి. సెకండ్ క్రానికల్ 36. మీరు బైబిల్ స్టడీ చేయాలి, ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉంటుంది బైబిల్, కలుపుకుని మనం చదువుకుంటే అర్థమవుతుంది. అందుకని నేను చెప్తాను మీకు, లేదా మీకు ఎలాగ అర్థమవుతుంది ఇది. 36వ అధ్యాయం 5వ వచనం, యెహోయాకీము ఏలనారంభించినప్పుడు 25 ఏండ్లు వాడై యెరూషలేము ఎన్ని సంవత్సరాలు వెళ్ళాడమ్మా? 11 సంవత్సరాలు ఏలాడు. అమ్మా ఎలా నడిచాడంటే ఇతను దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడత నడుచుట చేత. ఎందుకు అప్పగించాడు దేవుడు? చెడు నడత నడుచుట చేత అతని మీదకి బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి అతని బబులోనుకు తీసుకుని పోవటం గొలుసులతో బంధించెను. అమ్మా ఎలా తీసుకెళ్ళిపోయాడంటే ఆయన్ని? నెబుకద్నెజరు యెహోవా మందిర ఉపకరణాలన్నిటినీ గుడిలోంచి తీసుకెళ్ళిపోయి బబులోను గుడిలో పెట్టుకున్నాడంట. ఏమంటే ఎందుకు దేవుడు అప్పగించాడు? మొదటి కారణం, ఎందుకు అప్పులకి బానిసలైపోయాం? ఎందుకు ఈ శ్రమల చేత బంధించబడుతున్నాం? ఎందుకు హృదయంలో నెమ్మది లేదు? ఎందుకు ఇల్లు విడిచిపెట్టి ఇంకో ఊర్లో ఉండవలసి వస్తుంది? ఎందుకు అద్దె కొంపల్లో ఉండవలసి వస్తుంది? ఎందుకు శాంతి లేదు? ఎందుకు ఉద్యోగం ఊడిపోతుందంటే దేవుడు చెప్పాడు, అయ్యా మీరు మందిరానికి రండి, ప్రార్థనలో గడపండి, వాక్యం చదువుకోండి, ప్రార్థన చేసుకోండి అని చెప్తే వినలా. అందుకని నేనేం చేశాడు? 11 సంవత్సరాలు చెడు నడత నడిచాడట. ఆమె ఎన్ని సంవత్సరాలు చదవండి, అక్కడ ఏముంది? నేను చెప్పింది బైబిలా 5వ వచనం. చెడు నడత నడిచాడు. రాజుగారు ఏ నడత నడుస్తున్నాడంటండి? సంఘస్థులు ఏ నడత నడుస్తున్నారటండి? ఇశ్రాయేలు ప్రజలు ఏ నడుస్తున్నారు? చెడు నడత. దేవునికి వ్యతిరేకంగా చెడ్డ నడత నడుస్తున్నారు, ఇష్టానుసారంగా నడుస్తున్నారు, చెడ్డ పనులు, చెడ్డ పాపాలు. దేవుడు అన్నాడు, నా మాట వింటలేదు మీరు, నేను మిమ్మల్ని వదిలేస్తాను అన్నాడు. అప్పుడు బబులోను రాజ్యానికి వెళ్ళిపోయారు. మొదట ఎంతమంది వెళ్ళారు? ఫస్ట్ ట్రిప్ యెహోయాకీము ఏలుబడిలో కొంతమంది వెళ్ళిపోయారండి. అందరినీ తీసుకెళ్ళదేనో, ఓ 10,000 1 లక్ష మందిలో తీసిపోయాడు, కొన్ని ఉపకరణాలు పెట్టుబడి. మళ్ళా రెండోది 9వ వచనం, 9వ వచనం చూడండి. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు మనం పేర్లు దగ్గర దగ్గరే పెట్టేస్తాం. ఇద్దరు పేర్లు మరియమ్మలే, చిన్న మరియమ్మ, పెద్ద మరియమ్మ. ఏం చేస్తాం? ఇంకేం పేరు రాదు వీడికి, అదే పేరు, చిన్నోడు, ఒకే పేరు అండి, ఒక పేరే పెట్టేస్తారు. ఆడి పేరు ఇంకా ఇంకేం పేర్లు, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి, బుల్లి అబ్బాయి, ఇంట్లో వాళ్ళందరికీ అయ్యే పేరు.
ఎందుకు అలా పిలుచుకుంటారు కొంతమంది. వీళ్ళు కూడా యెహోయాకీన్ అని పేరు పెట్టారట. ఇతడు ఎన్ని నెలలు పరిపాలించాడమ్మా? 8 సంవత్సరాల వాడై, 8 ఏండ్ల వాడై 3 నెలల 10 దినాలు, 3 నెలలే మన టైము. అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. ఈయన ఏమన్నా మంచి నడత నడిచాడు. పోనీ మా నాన్న తీసిపోయారు, మా ఊరిని వేసేసారు, మమ్మల్ని కూడా తీసేస్తాడు. ప్రభా మమ్మల్ని కాపాడయ్యా, చెడు నడతలో ఉన్నామయ్యా, లోకంలో కలిసిపోయామయ్యా, వ్యభిచారాల్లో ఉన్నామయ్యా, అబద్ధాల్లో ఉన్నామయ్యా, దొంగతనాల్లో ఉన్నామయ్యా, త్రాగుల్లో పడిపోయామయ్యా, బూతుల్లో పడిపోయామయ్యా, సినిమాల్లో పడిపోయామయ్యా, టీవీల్లో పడిపోయామయ్యా, చెడు నడత వల్ల ఈ దెబ్బలు తింటున్నామయ్యా, మమ్మల్ని కాపాడయ్యని మందిరానికి వచ్చారా? రాలేదంటే ఈ కుర్రోడు యెహోయాకీను.